పోలీసు వాళ్ళ మీద వచ్చే ఫిర్యాదులు పరిశీలించే అవకాశం కల్పించండి ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఇప్పుడు నేషనల్ కమిషన్ యాక్సిందో తెలియదు ఈ లోపల ప్రజల పరిస్థితి ఏంటి వాళ్ళ హక్కుల పరిరక్షణ పరిస్థితి ఏంటనే విషయంలో ఆలోచించి ఒక సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చిందండి అది ఆ డైరెక్షన్ మేరకే మనకి ఈరోజు మన ప్రతి స్టేట్లో కూడా అలాగే యూనియన్ గవర్నమెంట్స్ కూడా పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ అనేవి ఇప్పుడు ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇది జిల్లాకి ఒక పోలీస్ కంప్లైంట్ అథారిటీ ఉండాలి అలాగే స్టేట్ పోలీస్ కంప్లైంట్ అథారిటీ అంటూ ఉండాలంటే ఈ జిల్లా పోలీస్ కంప్లైంట్స్ అథారిటీకి చైర్మన్ గారు ఒకరుంటారు మెంబర్స్ అక్కడ వాద్య పిటిషన్ పరిస్థితి బట్టి ముగ్గురు కానీ నలుగురు కానీ మెంబర్స్ ఉంటారు అయితే ఇక్కడ ఎవరు ఎవరుండాలి అంటే ఆ సంబంధిత హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు చేయబడినటువంటి బ్యానల్ లో ఉన్నటువంటి జిల్లా జడ్జి గారు అయి ఉండాలి దానికి అతన్నే చైర్మన్గా వేయాలి అలాగే మెంబర్స్ ఉండాలి అంటే ప్రభుత్వ ఉన్నతోద్యోగులు అంటే ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ అవర్ను అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ అవనంటే డిప్యూటీ కలెక్టర్ అలాగే ఎడిషనల్ ఆఫ్ పోలీసు ఆ క్యాడర్లో వాళ్ళని దీనికి మెంబర్స్గా వేయమన్నారు అలాగే న్యాయ పరిశీలకు కింద లాయర్ గార్లు కూడా వారిని కూడా వేయమన్నారు అయితే ఇప్పుడు మన స్టేట్లో విశాఖపట్నం రాజమండ్రి గుంటూరు కర్నూలు ఈ నాలుగు ప్లేసెస్లో డిస్ట్రిక్ట్ పోలీస్ కంప్లైంట్ అథారిటీ అంటూ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే స్టేట్కి స్టేట్ పోలీస్ కంప్లైంట్ అథారిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి ఇక్కడ మన స్టేట్కి హైకోర్టు జడ్జి గారైన ఉమాదేవి గారిని ఏర్పాటు చేయింది అలాగే చీఫ్ సెక్రటరీ అలాగే ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసు ఈ క్యాడర్ చేసిన మెంబర్స్ని మనకి స్టేట్కి అపాయింట్ చేయడం జరిగిందండి అలాగే మన మన పోలీస్ కంప్లైంట్ అథారిటీ సంబంధించి నా ఒక రిటైర్డ్ డిస్ట్రిక్ట్ జడ్జి చైర్మన్ అలాగే ఒక ఇద్దరు మెంబర్స్ ఎడిషనల్ ఎస్పీ గారు